ఈరోజు మనం చెప్పుకోబోయే నీతి కథ గొర్రె పిల్ల దాని ఆత్మవిశ్వాసం. ఒక ఊళ్ళో చాలా గొర్రెలు ఉండేవి. ఒకరోజు గొర్రెల కాపరి వాటిని పచ్చని మైదానాలకు తీసుకుని వెళ్ళి మళ్ళీ తిరిగి ఊరికి తీసుకుని వస్తూ ఉండేవాడు. ఆ గొర్రెల మందలో ఒక చిట్టి గొర్రె పిల్ల కూడా ఉండేది. ఆ గొర్రె పిల్ల చాలా చురుకుగా ఆత్మవిశ్వాసంతో ఉండేది. ఒకరోజు గొర్రెలు అన్నని పచ్చటి మైదానంలో మేత మేస్తూ ఉన్నప్పుడు ఆ గొర్రె పిల్ల దాని అమ్మను వెతుకుతూ మందలో నుంచి దూరంగా వెళ్ళిపోయింది. వెనుతిరిగి చూసేసరికి ఆ గొర్రె పిల్ల దాని మందలోంచి దూరంగా ఉన్నట్లు గుర్తించే సమయంలో ఒక పులి ఆ గొర్రె పిల్లను చూసి దాని వైపుకు వచ్చింది. గొర్రె పిల్ల పులిని చూసి భయపడింది. కానీ ఆ గొర్రె పిల్ల తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఆ గొర్రె పిల్ల పులితో ఇలా అంది, నీకు తెలుసా, నేను నీకు భయపడటం లేదు, ఎందుకంటే నువ్వు నన్ను ఏమీ చేయలేవు కాబట్టి. నేను బలమైన వాడిని, నాపై దాడి చేయడం నీకు ప్రమాదం అంది ఆ గొర్రెపిల్ల. పులి ఆ గొర్రెపిల్ల మాటలు విని ఆశ్చర్యపోయి భయపడి వెనక్కి వెళ్ళిపోయింది. పులి ఆ గొర్రెపిల్లలో ఏదో రహస్య శక్తి ఉందని భావించింది. ఆ గొర్రెపిల్ల తన ఆత్మవిశ్వాసంతో తన ప్రాణాన్ని కాపాడుకుంది. అప్పుడు అది దాని మందలోకి తిరిగి వెళ్ తిరిగి చేరుకుంది. దాని అనుభవాన్ని ఇతర గొర్రెలకు చెప్పింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి, ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం నిన్ను ఎటువంటి ప్రమాదాల నుంచైనా కాపాడగలవు అని గ్రహించండి.